హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరిని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రవ్వ కేసరిని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా వేసుకొని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని పక్కనుంచుకోండి. ఇదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులో మూడు యాలకుల్ని దంచి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకొని నీళ్ళు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నీళ్ళు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. ఇలా రవ్వ వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉంచుకొని ఇలా కలుపుతూ రవ్వ వేసుకోవాలండి, లేకపోతే రవ్వ అయితే ఉండలు కడుతుంది. ఇలా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద రవ్వని బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే రెండు మూడు నిమిషాలకి రవ్వ అయితే బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నాను. రెండు ఈక్వల్గా వేసుకుంటే స్వీట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత షుగర్ మొత్తాన్ని కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం వేసుకున్న షుగర్ మొత్తం రవ్వలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం స్వీట్లో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.